అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ talliki vandanam అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పారు. అంటే ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ కూడా మనకు ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనకు ఈ talliki vandanam పథకం ద్వారా మనకు ఈ యొక్క పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ talliki vandanam పథకాన్ని విడతల వారీగా విడుదల చేస్తామని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చినట్లు మనకు ఒక సమాచారం అయితే మనకు వైరల్ అయితే అవుతుందన్నమాట. మరి talliki vandanam పథకాన్ని మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారంటే విడతల వారీగా వేస్తారా, అంటే ఒక పిల్లాడికి ఒకసారి మళ్ళీ రెండో పిల్లాడికి ఒకసారి ఆ విధంగా ఏమైనా పంపిణీ చేస్తారా, మరే విధంగా పంపిణీ చేస్తారు, ఇది నిజమా కాదా, ఈ వార్త నిజమా కాదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ కాంటాక్ట్స్లోకి వెళ్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది పంపించండి. అలాగే ఫేస్బుక్లో కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి talliki vandanam పథకానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. ఏ తేదీన ఈ పథకం అమలు చేయబోతున్నారు, అలాగే మనకు విడతల వారీగా ఇస్తామంటున్నారు కదా, మరి ఈ సమాచారం నిజమా కాదా, ఇవంతా కూడా తెలుసుకోవాలంటే మీరు ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. మీకు ఎదురుగా కుడి పక్కన కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు talliki vandanam అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. మరి గత ప్రభుత్వం చూసుకుంటే Ammavodi అనే పథకాన్ని అయితే అమలు చేసేది ఈ స్కూల్ పిల్లల కోసం, అంటే చదువుకున్నటువంటి పిల్లల కోసం గత ప్రభుత్వం Ammavodi అనే పథకాన్ని అమలు చేసింది. మరి Ammavodi పథకం ద్వారా గత ప్రభుత్వం ఒక్క పిల్లాడికి మాత్రమే, అంటే ఇంట్లో ఎవరికో ఒకరికి ఒకరికి మాత్రమే, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి ఎవరికో ఒకరికి మాత్రమే ఈ talliki vandanam, అంటే గతంలో Ammavodi Ammavodi పథకం ద్వారా మనకు పదహైదు వేల రూపాయలు అయితే వేసింది గత ప్రభుత్వం. జగన్ గారు పదహైదు వేలు వేశారు. మరి ఇప్పుడు తాజాగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆయన ఎలక్షన్స్లో తిరుగుతూ ప్రచారంలో మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసే ప్రకటన అయితే చేశారు. మొత్తంగా చూసుకుంటే మనకు గత ప్రభుత్వం ఒకరికే ఇస్తే నేను ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తానని చెప్పి మన సీఎం గారు చెప్పారు. ఇక ఆ మాట ప్రకారమే మనకు ఈ యొక్క talliki vandanam పథకం కింద ప్రతి పిల్లాడికి పదహైదు వేల రూపాయలను ప్రారంభించడానికి సిద్ధమైపోయారు. మరి గతంలో అనేక వార్తలు అయితే వచ్చాయి. మరి ఆ వార్తల్లో కానీ ఇప్పుడు కూడా ఒక వార్త అయితే మనకు వైరల్ అయితే అవుతుంది. అంటే గతంలో చూసుకుంటే మనకి talliki vandanam పథకం కేవలం ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే వర్తిస్తుందని చెప్పి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి దాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే కొట్టిపారేశారు. ఖచ్చితంగా ప్రతి పిల్లాడికి ఇస్తామన్నారు. అంటే అప్పట్లో మనకు ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారని కూడా చెప్పి ప్రచారం జరిగింది. దాన్ని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకు కొట్టిపారేశారు. తప్పకుండా ఈ talliki vandanam పథకం ద్వారా ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలందరికీ కూడా ఇస్తాం. అలాగే మనకు ఒక పిల్లాడికి కాకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా, ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే వాళ్ళకు ఖచ్చితంగా ఎంతమంది పిల్లలకు ఉన్నా కూడా అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అప్డేట్ అంతా కూడా తీసుకొచ్చింది, బాగానే ఉంది. కానీ ఇక్కడ ఒక మరొక అప్డేట్ రావడం జరిగింది. talliki vandanam పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వమే స్వయంగా ప్రకటించింది. సీఎం చంద్రబాబు నాయుడు గారే పలుసార్లు చెప్పారు. మరి మే నెలలో ఎనిమిదో తారీఖున పైన ఈ యొక్క talliki vandanam పథకానికి మనం దరఖాస్తు చేసుకోవాలి. మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే స్కూల్లో వచ్చే నెలలో జూన్లో స్కూల్ తెరుస్తారు కదా పన్నెండో తేదీ. మరి జూన్ స్కూల్ తెరిచేలోపు Ammavodi పథకాన్ని ప్రతి విద్యార్థికి కూడా అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని బడ్జెట్లో కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి అంతా బాగానే ఉంది అనుకునే టైంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున శ్రీకాకుళం జిల్లా పర్యటనలో ఆయన మత్స్యకారులందరికీ కూడా డబ్బులు అయితే వేశారు, ఇరవై వేలు. మరి మత్స్యకారులకు డబ్బులు వేసి అక్కడ ప్రసంగిస్తూ talliki vandanam పథకాన్ని ఈ మే నెలలో అమలు చేయబోతున్నాం. మరి talliki vandanam పథకం ద్వారా ఈ మే నెలలో ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తామన్నారు. మరి ఇక్కడ ఒక అప్డేట్ అయితే అన్నారు ఆయన. అంటే ఈ talliki vandanam పథకాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్పినట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. అంటే విడతల వారీగా అంటే మనకి ఏ విధంగా ఇస్తారంటే మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు ఇస్తారు. కానీ ఇక్కడ ఈ యొక్క పదహైదు వేల రూపాయలను రెండు విడతల్లో ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు మనకు అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారు. అంటే తొలి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క పిల్లాడికి ఏడు వేల ఐదు వందలు ఇస్తారు. తర్వాత మళ్ళీ కూడా సంవత్సరంలోనే రెండు విడతల్లో అంటే ఆరు నెలలకు ఒక విడత, ఆరు నెలలకు ఒక విడత, ఈ విధంగా మనకు రెండు విడతల్లో పదహైదు వేలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇది ఎక్కడా కూడా ప్రకటించలేదు. మరి దీనిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుంది. మరి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ అనమాట ఇది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మనకు ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటూ ఉన్నారు. కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో ఉన్నారు. మరి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి కసరత్తులను కూడా ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. కసరత్తులు ప్రారంభించి ఈ పథకం ద్వారా మహిళలందరికీ కూడా మేలు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మొన్న శ్రీకాకుళం జిల్లాలో కూడా అదే మాట్లాడారు. ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ ఈ మత్స్యకారులకు మత్స్యకార సేవ కింద ఇరవై వేల రూపాయలను విడుదల చేసి ఆయన యొక్క talliki vandanam పథకం గురించి మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఈ విధంగా అంటే విడతల వారీగా ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉందన్నమాట. అంటే ఒక విడతలో ఏడు వేల ఐదు వందలు, ఇంకొక విడతలో ఏడు వేల ఐదు వందలు, మొత్తం కలిపితే ఒక పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున ఈ విధంగా మనకు పైసలు అయితే వస్తాయి. అంటే మీకు ఇద్దరు పిల్లలు కనుక స్కూల్కి వెళ్తుంటే ఇద్దరు పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి ఏడు వేల ఐదు వందలు, ఇంకో పిల్లాడికి ఏడు వేల ఐదు వందలు, ఇద్దరికి కలిపి పదహైదు వేలు వస్తాయి. మరొక పదహైదు వేలను రెండో విడతలో ఇస్తారు. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లులంతా కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మరి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, మీరు ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో ఒకటో తరగతి నుంచి స్కూల్కి వెళ్ళాలి. మరి పిల్లలు ఉన్నారండి మాకు, మరి మాకు ఈ talliki vandanam ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. మీ పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా మీరు ఒకటో తరగతి నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉండాలి. మళ్ళీ ఐదు సంవత్సరాల లోపున పిల్లలు స్కూల్కి వెళ్ళలేరు కదా, అంగన్వాడీ ఇట్లా వెళ్ళే పిల్లలకు ఇవ్వరు. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే స్కూళ్ళు కాలేజీలకు వెళ్తున్నారో అది ప్రభుత్వ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఆ తల్లులకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి దీంట్లో ఎటువంటి మార్పు లేదని చెప్పి మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు మన శ్రీకాకుళం పర్యటనలో. మరి talliki vandanam పథకం ద్వారా ఈ మే నెల ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ నుంచి మనకు ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే ప్రారంభిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ talliki vandanam పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి అప్లై చేసుకుంటేనే కదా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి మీరు తప్పకుండా ఆ రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డులు కలిగి ఉండాలి మీవి మీ పిల్లలవి, అలాగే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి కూడా ఎనిమిదో తారీఖు పైన ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా మనకు తప్పనిసరిగా ఈ మే నెలలోనే ఈ పైసలు అనేది విడుదల డబ్బులు అనేది విడుదల చేస్తారు. జూన్ పన్నెండు లోపు అంటే స్కూళ్ళు తెరిచేలోపు పూర్తి స్థాయిలో ప్రతి విద్యార్థికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి విడతల వారీగా అన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం స్పందించి మనకి విడతల వారీగా లేకుండా ఒకేసారి అకౌంట్లోకి పైసలు ఇచ్చే విధంగా కూడా, అంటే డబ్బులు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ విధంగా తల్లికి వందనం పథకం ద్వారా కొన్ని లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. మరి గతంలో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుందంట అని. మరి పోస్టాఫీస్ అకౌంటే కాదు, వేరే బ్యాంక్ అకౌంట్ ఏదున్నా కూడా మీకు ఇబ్బంది లేదు, తప్పనిసరిగా మీకు యొక్క పథకం ద్వారా మేలు అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇది అప్డేటు. తప్పకుండా ఈ మే నెలలోనే తల్లికి వందనం పథకం అమలవుతుంది. మరి వీడియోను తప్పకుండా మీరు లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటట్టు చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.